Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Main session one application date అనేది నవంబర్ ట్వంటీ టూ, అంటే నేను వీడియో రికార్డ్ చేస్తున్న రోజు ఇంకా కొన్ని గంటల్లో కంప్లీట్ కాబోతుంది. సో ఇప్పటి వరకు ఎన్ని Registrations అయ్యాయి, సో ఎంత కాంపిటీషన్ పెరిగింది ఏంది అనేది కూడా అన్ని విషయాలు ఇప్పుడు డిస్కస్ చేద్దాము. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీకు ఒక వన్ వీక్ బ్యాక్ నాకు వీడియో చేశాను, ఈ సంవత్సరం కాంపిటీషన్ అనేది తగ్గుతుందా అని చెప్పేసి. బట్ టైటిల్ అది పెట్టాను కానీ ఆ వీడియోలో క్లియర్ కట్గా మీకు చెప్పాను అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కాంపిటీషన్ తగ్గదు, ఇంకా మీకు కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది, లాస్ట్ ఇయర్ కంటే కొంత అప్లికేషన్ కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మీకు అందరికంటే ముందే ఆ వీడియోలో చెప్పాను అనమాట. నేను చెప్పినట్టు విధంగానే సో నేను ఈ వీడియో రికార్డ్ చేసే టయానికి పదమూడు లక్షల డెబ్బై వేల అప్లికేషన్స్ అనేవి రిజిస్టర్ అయ్యాయి అనమాట. నా స్టూడెంట్స్ అందరు కూడా అంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకొక త్రీ ఫోర్ అవర్స్ టైం ఉంది. సో అప్పటి వరకు కూడా కొంత Registrations అనేవి జరుగుతాయి అన్నమాట. సో మనం లాస్ట్ ఇయర్ కనుక తీసుకున్నట్లయితే పన్నెండు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది అప్లై చేసుకున్నారనమాట. వీరిలో పదకొండు లక్షల డెబ్బై వేల నలభై ఆరు మంది ఎగ్జామ్ రాశారనమాట. అంటే ninety five point three percentage మంది ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యారనమాట. సో ఈ ఇయర్ మనం తీసుకున్నట్లయితే దాదాపు పదమూడు లక్షల సో డెబ్బై వేలు అనుకున్నట్లయితే, సో ఇందులో కొన్ని డమ్మీ అప్లికేషన్స్ ఉండొచ్చు, కొంతమంది డబల్ రిజిస్ట్రేషన్ చేసి ఉండొచ్చు, కొంతమంది సరిగా అప్లై చేయకపోవటం వల్ల కూడా కొంత రిజెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. అంటే కొన్ని అప్లికేషన్ వాళ్ళు రిజెక్ట్ చేస్తారనమాట. వీటన్నిటిని కనుక తీసుకున్నట్లయితే ఒక నలభై నుంచి యాభై వేలు కనుక తీసినట్లయితే దాదాపు పదమూడు లక్షల ఇరవై వేల మంది స్టూడెంట్స్ అన్ని క్లియర్గా ఉండి అప్లై చేసి ఉండే స్టూడెంట్స్ అనమాట. వీరిలో కొంతమంది ఆబ్సెంట్ కావచ్చు అనమాట. అంటే ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకున్నట్లయితే, ఆబ్సెంట్ మనం తీసినట్లయితే నియర్లీ మీకు సో థర్టీన్ ల్యాక్స్ వరకు మీకు ఎగ్జామ్ రాసేటువంటి అవకాశం ఉందన్నమాట. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చినట్లయితే nearly eighty to ninety thousand members అనేది మీకు ఈసారి ఎక్కువగా ఎగ్జామ్ అనేది రాస్తున్నారు. లాస్ట్ ఇయర్ మీకు twelve lakhs twenty one thousand plus registration అయినట్లయితే so eleven lakhs seventy thousand రాశారనమాట. ఆ లెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్తో పోల్చుకున్నట్లయితే నియర్లీ థర్టీన్ ల్యాక్స్ వరకు ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి కొంతమేర కాంపిటీషన్ అనేది పెరిగింది. ఓకే, అదేవిధంగా సో చాలామంది స్టూడెంట్స్ కరెక్షన్ విండో అనేది November twenty six twenty seven open కాబోతుంది. ఎవరైనా మిస్టేక్ చేసినట్లయితే మీరు ఆ కరెక్షన్ విండో ద్వారా మీరు మిస్టేక్స్ అనేది కరెక్షన్ చేసుకోవచ్చు. సార్ ఇంత కాంపిటీషన్ పెరుగుతుంది కదా, మరి మాకేమైనా నష్టం ఉందా అంటే చదివేటువంటి పిల్లలకి ఎటువంటి కాంపిటీషన్ అనేది ఉండదు. ఇదంతా కూడా ఎబో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, వారికి ఇబ్బంది తప్ప చదివేటువంటి ఆ two point five lakh members ఏవైతే ఉన్నారో ఐఐటి జేఈ కొట్టే వాళ్ళు మీకు ఎటువంటి నష్టం అయితే లేదన్నమాట.
సో ఇప్పుడు ఈసారి ఎగ్జామ్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సో నేను చేస్తున్న ప్రతి వీడియోలో కూడా కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఏది కావాలో అదే చూస్తున్నారు తప్ప, కాలేజీలు, రేటింగ్స్ అవే చూస్తున్నారు తప్ప కొన్ని కొన్ని వీడియోలు చేస్తుంటే మీరు ఎక్కువ మంది చూడట్లేదు అనమాట. బట్ అటువంటి వీడియోలు మీరు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఇది ఒక నెంబర్ గేమ్ లాంటిది అనమాట. మీరు ఎంత చదివినప్పటికి కూడా ఇది ఒక రోజు జరిగే ఎగ్జామ్ కాదు ఇది. ఇది దాదాపు మీకు ఒక వన్ వీక్ జరుగుతూ ఉంటుంది, డిఫరెంట్ షిఫ్ట్లో జరుగుతూ ఉంటుంది అనమాట. ఎన్ని షిఫ్ట్లో జరిగినప్పుడు వచ్చేటువంటి పేపరు, ఆ రోజునటువంటి టఫ్నెస్, ఆ స్టూడెంట్స్ అర్బన్ స్టూడెంట్సా, రూరల్ స్టూడెంట్సా, ఎంత పర్సంటేజ్ ఆఫ్ టఫ్ ఉంది, వీటన్నిటిని ఆధారంగా చేసుకొని మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి సో కొన్ని కొన్ని వీడియోస్ నేను చేసినటువంటి ప్రతి వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకంటూ ఒక అవగాహన వస్తుంది. సో మీరు ఎలా ఎగ్జామ్ రాయాలని తెలుస్తుంది అనమాట. సో అలానే రేపు కూడా ఒక ఇంకో వీడియో చేస్తాను. సో దీని మీద, ఈ జేఈ మెయిన్స్ మీద. సో వీటన్నిటిని చూడండి, చూసి మీ పిల్లలతో షేర్ చేసుకోండి. షేర్ చేసుకొని వారికి కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వండి అనమాట. కాంపిటీషన్ పెరగడం అనేది సహజము. సో మీకు ఎవ్రీ ఇయర్ కూడా two to three thousand seats అనేవి పెరుగుతున్నాయి. మనకి మొత్తం కూడా fifty seven thousand plus seats అనేవి ఉన్నాయి. సో ఇయర్ కూడా మనకి సో ఐఐటీలో, త్రిబుల్ ఐటీలో, ఎన్ఐటీలో, జిఎఫ్టీలో కొంతమేర ఒక త్రీ థౌసండ్ సీట్స్ అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి అనమాట. అవి కూడా న్యూ బ్రాంచెస్లో పెరుగుతాయి. కాబట్టి కాంపిటీషన్ మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే మనకు తెలియాలన్నమాట. ఒక క్రికెట్ ఆడుతున్నప్పుడు ఎన్ని బాల్స్ ఉన్నాయి, మనం ఎన్ని రన్స్ కొట్టాలనేది ఎట్లయితే బ్యాట్స్మెన్ చూస్తూ ఉంటారో, అదేవిధంగా ఎగ్జామ్ రాస్తున్న స్టూడెంట్స్ కూడా ఇవన్నీ తెలుసుకొని చాలా చాకచక్యంగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్లో చాలా ప్లాన్డ్గా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కాంపిటీషన్ నెంబర్ అనేది మనం ఎలా ఎగ్జామ్ రాయటానికి తప్ప వీటిని చూసి భయపడటానికి కాదు. అందుకని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇలాంటి అన్ని వీడియోస్ కూడా మీకు మున్ముందు వస్తాయన్నమాట. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఏదైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందో జేఈ మెయిన్స్, అదేవిధంగా అదర్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనమాట. ఎటువంటి కాలేజీ మీరు ఎంచుకోవాలి, మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మీకు ఏ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా బ్రాంచెస్ని ఎలా ప్రయారిటీ పెట్టుకోవాలి, ఏ కాలేజ్లో ఫీజు ఉంటుంది, ఏ కాలేజీలో ఫీజు ఉండదు, వీటన్నిటి విషయాలు కూడా నేను మీతోని చర్చించి మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అది కావాలనుకున్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టచ్చు. దాంతో పాటు ఐఐటి ఫౌండేషన్లో ఉన్న ఎయిత్ క్లాస్ చదువుతున్న, ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోతున్న, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతున్న అందరు స్టూడెంట్స్ కూడా మీ కెరియర్ పట్ల మీరు ఎలా ఉండాలి, మీరు ఎంచుకోబోతున్న కెరియర్లో మీకు ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, అటువంటి స్కిల్స్ మీలో ఉన్నాయా లేదా అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి స్టూడెంట్స్కి, పేరెంట్స్కి కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కావాలనుకున్న పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా మా నెంబర్కి మీరు మీరు కాంటాక్ట్ కావచ్చు. నైంటీ పర్సెంటేజ్ ఎక్యురసీతో మీకు ఆ రిజల్ట్ ఉంటుంది. తద్వారా మీరు ఎటువంటి కెరియర్ ప్లాన్ చేసుకోవాలో మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ రెండు సేవల కోసం మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు. Have a nice day. All the best for your bright.